హనుమాన్ జంక్షన్ రైతు బజార్ రోడ్డులో ఉన్న శ్రీ దయాలా షెడ్రక్ మెమోరియల్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని హిందూ ధర్మపీఠం అన్నదాన సంఘం, సేవాసదనం మరియు పరుచూరి వైష్ణవి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. పాఠశాలలో చదువుతున్న చిన్నారులకు ఆత్మీయ వాతావరణంలో శుభ్రంగా పోషకాహారంతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని అందించారు. ఈ సందర్భంగా Paruchuri Vaishnavi foundation founder trustee Paruchuri Ramakrishna మాట్లాడుతూ, గత 141 వారాలుగా నిరుపేదలకు నిరంతరంగా అన్నదానం చేస్తున్నామని, ఈరోజు నిర్వహించినది 142వ సేవా కార్యక్రమమని తెలిపారు. పేదరికం కారణంగా ఎవరూ ఆకలితో చదువు మానేయకూడదనే ఉద్దేశంతోనే ఈ సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తున్నామని ఆయన చెప్పారు. విద్యార్థులకు భోజనం అందించడం ద్వారా వారి ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా చదువుపై మరింత దృష్టి కేంద్రీకరించగలుగుతారని పేర్కొన్నారు. ఈ సేవా కార్యక్రమంలో senior journalist Atluri Rajasekhar, Paruchuri Vaishnavi foundation trustee Paruchuri Sukanya, senior journalist Nallaganchu Ramakrishna తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు భోజనం వడ్డించడంలో వారంతా స్వయంగా పాల్గొని సేవాభావాన్ని చాటుకున్నారు. ప్రాంతీయులు ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ పేద విద్యార్థులకు ఇలాంటి సేవలు అందించడం అభినందనీయమని ప్రశంసించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింత విస్తృతంగా నిర్వహిస్తామని సంస్థ నిర్వాహకులు తెలిపారు.
నాన్న బాబు గుడ్డు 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 పెట్టించుకెళ్ళండి అమ్మా. ముందు గుడ్డు గుడ్డు రా నాన్న బాబు గుడ్డమ్మా. ఏ బాబు రామ్మా గుడ్డమ్మా. నువ్వు గుడ్డు మర్చిపోయావా?
ఇన్ టైంలో ఆడ మేడం గారు ప్రాజెక్ట్ వర్క్ ముందు కూడా చేయలేదు, ఏమి చేయలేదు.
గుడ్డు వద్దా?
అన్ని వర్కులు విత్ ఇన్ టైంలో ఆ స్టిపులేటెడ్ టైంలో మొత్తం అంతా నీట్గా రాశాడు మరి.
రైట్, చికెన్ అంటావా?
మరి గ్రేట్ కదా. ప్రాజెక్ట్ వర్క్ చేపించడానికి అవి చేపించి ఇవి చేయించి ఈ క్వశ్చన్ పేపర్ రాయడానికి టైం పడుతుంది.
ఇంకొండారా బాబు? ఏ?
అలాంటిది ఆ విత్ ఇన్ ఖాళీగా కూర్చున్నాడు.
పెరుగు తర్వాత.
అంత క్విక్గా రాశాడు, నీట్గా రాశాడు. క్విక్గా రాయడం కాదు, క్విక్గా రాయడంతో పాటు నీట్గా రాశాడు. అది
7 గుడ్లు ఉన్నాయి. చికెన్ వేసుకో బాబు. పెరుగు ఆ కుక్కర్ వదిలేమ్మా. రండి రా నాన్న.
కొంచెం పెరుగు కూడా వేస్తే బాగుండేదేమో.
ఏంటి
కొంచెం పెరుగు
ఆ జిలేబీ దీని మీద పెట్టి పెరిగేయండి.
పెరుగు కొంచెం వైట్ రైస్ కూడా పెట్టమ్మా.
నేను తింటాక సరిపోయేటట్టు
తాగమ్మా.
ఎక్కడగా అమ్మా
ఆ పాప గుడ్డు తినొచ్చండి.
వద్దు, ఏది వద్దు.
కొంచెం
మాస్టర్ రేపిస్తారులే ఈరోజు.
ఇప్పుడు తెచ్చేస్తాను, తెచ్చగా.
మర్చిపోయి ఇప్పుడు ఇచ్చేస్తారా?
స్వీట్ పెట్టుకున్నాను.
ఇంటికాడ పెట్టేసి సరే సరే.
పెరిగేసి అమ్మా.
నేను ఇక్కడే ఉన్నాయి మేడం గారు, నిన్న నుంచి ఇక్కడే ఉన్నాను.
పెరుగు గుడ్డు తినొచ్చమ్మా.
ఆహా, మాతో పాటు.
వద్దు వద్దు, గుడ్డు వద్దు.
గుడ్డు
పిల్లలు కదా, మళ్ళీ లేని పని ఎందుకు వచ్చింది? ఏమో మళ్ళీ వాళ్ళ అమ్మలు
అలాగే సాయంత్రం
పని కదా, వాళ్ళ అమ్మమ్మ మళ్ళీ గుడ్డు ఎందుకు వేసారు?
రెండు చేతులు పట్టుకో పడిపోతే.
సరిగ్గా పట్టుకో గట్టిగా.
మాట్లాడకండి ఇక మీకు అన్నలేదు.
రండి అమ్మా, ఒక్కొక్కరు రండి అమ్మా, ఫాస్ట్ రండి.
తీస్తానండి, అటు నుంచి షేడ్ వస్తుందండి.
బిర్యానీ రైస్ పెట్టాలి. ఒక్కో ప్లేట్ తీసుకుని, ఒక ప్లేట్ ఏం లేదా, ప్లేట్ తీసుకుని మనకు కావాల్సిన ఐటమ్స్ పెట్టేసి ఫోటో పెట్టేయాలి.
ఆ బాబు కంటే తీసేవండి అమ్మా, లేకపోతే తింటాడేమో.
తర్వాత తింటాడులే, ఇప్పుడు అయ్యద్దు. వద్దు, ఆల్రెడీ ఉందిలేండి ఆ బాబు.
చికెన్ తినవా?
కాదులేండి, ఆ పాపకి హెల్త్ బాగా.
దాని హెల్త్ బాగాలేదండి.
ఏమండి ఏమండి ఏమండి, పర్లేదు ఏమండి.